Hi hello guys, what's up. ఇవాల్టి స్పెషల్ pitala iguru. ఈ pitala iguru చాలామంది చేస్తారు కానీ స్మెల్ అనేది అలానే ఉంటుంది. ఎలాంటి స్మెల్ లేకుండా the best pitala iguru నా స్టైల్లో చేసేసుకుందాం, వచ్చేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వేడి వేడి అన్నంలో ఈ pitala iguru కలుపుకొని తిన్నారంటే మహా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక లేట్ ఎందుకు, పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మార్కెట్కి వెళ్ళి మీకు నచ్చిన పీతలు తీసుకోండి. నేనైతే ఈ పీతలు తీసుకున్నాను. ఇవి సముద్రపు పీతలు. కువైట్లో మాకు ఇవే దొరుకుతాయి ఎక్కువగా. ఇలా తీసుకున్న పీతల్ని శుభ్రంగా క్లీన్ చేసుకుందాం. పీతల్ని ఈ విధంగా ఉప్పు పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఒక బాండీలో పీతల్ని వేసుకొని ఉల్లిపాయ తరుగు, అలాగే 2-3 పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. అలాగే పసుపు, ఉప్పు, ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని వీటన్నింటిని బాగా కలిపి స్టవ్ మీద పెట్టి ఉడికించి పక్కన పెట్టుకుందాం. పీతలు ఉడికేలోపు మనం ఇలా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టీ స్పూను మిరియాలు, ఒక 3 ఇలాచీలు, 3 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 2 స్పూన్లు ధనియాలు వేసుకొని వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద ఉడుకుతున్న పీతల్ని ఒకసారి కలుపుకుందాం. వేయించుకున్న మసాలాల్ని ఈ విధంగా పొడి చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి వేరొక వెడల్పాటి ప్యాన్ పెట్టుకుందాం. ఇలా వెడల్పాటి ప్యాన్ అయితే పెట్టుకోండి, వేయించుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. వేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకుందాం. ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఆనియన్స్ని మగ్గనిద్దాం. ఆనియన్స్ వేగాయి. ఇందులోకి ఒక 1.5 spoon ginger garlic paste add చేసుకుందాం. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటోల్ని కూడా యాడ్ చేసుకుందాం. టమోటోలు మెత్తబడి మగ్గే వరకు ఒక 2 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఇలా కుక్ చేసుకున్న టమోటోలోకి ఒక 1 టీ స్పూన్ కారము, ఒక 1 tea spoon Kashmir red chilli powder add చేసుకుందాం. కారం మీ మీ స్పైసీనెస్ని బట్టి వేసుకోండి. కారం అనేది మనం పీతల్లో కూడా వేసుకున్నాం పచ్చిమిర్చిని, అలాగే ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకున్నాం. 1 టీ స్పూన్ మిరియాలు మసాలాలో కూడా వేసుకున్నాం. కారం అనేది చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం.
ఒక 2 మినిట్స్ తర్వాత మసాలాలు బాగా ఫ్రై అయ్యాయి. ఈ మసాలాలోకి కుక్ చేసి పెట్టుకున్న పీతల్ని వేసి బాగా ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్ మీద మన పీతల్ని మసాలాలు బాగా పట్టేటట్టు వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇంకొక 1 మినిట్ ఇలానే ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రైయింగ్ ప్రాసెస్ ఎంత బాగా చేస్తారో అంత టేస్టీగా అయితే వస్తుంది pitala iguru. పీతల్ని బాగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి ఒక 2 గ్లాసుల నీళ్లు పోసుకుందాం. పోసి ఇవన్నీ బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుందాం. కలిపి మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో మూత తెరిచి చూస్తూ కలుపుకుంటూ కుక్ చేసుకుందాం. పీతల కూర ఇలా ఉడుకుతుంటే కిచెన్ మొత్తం గుమగుమలాడుతుంది. ఇంకో 2 మినిట్స్ నీళ్ళన్నీ ఎగిరే వరకు కుక్ చేసుకుందాం, సరిపోతుంది. అంతలోపు మీరు అలా చూస్తూ ఉండకండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. ఇలా ఉడికిన పీతల ఇగురులోకి కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోండి. వీటి వల్ల మంచి టేస్ట్తో పాటు pitala iguru మంచి సువాసన అయితే ఉంటుంది. ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు ఒక 1 మినిట్ మూత పెట్టుకొని సిమ్లో పెట్టి దమ్ పెట్టుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా బ్రహ్మాండంగా ఉండే మన pitala iguru అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. మీ ఇంట్లో వాళ్ళకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, మీకైతే 100 మార్క్స్ ఖచ్చితంగా పడతాయి. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో పక్కా కామెంట్ చేయండి. ఇలా వేడి వేడిగా అన్నం పెట్టుకొని అందులో pitala iguru వేసుకొని తింటా ఉంటే ఆహా భలే సూపర్గా ఉందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దండి. మరో మంచి రెసిపీతో మళ్ళా కలుద్దాం. Bye guys.